மாழி மழை முழங்கியது மண்ணில் கிடந்திறங்கும் சீரிய சிங்கம் மழை வித்தை விழுத்தோ வேறு மயர் கொண்ட வெப்பாடும் பேருந்துதரே ஒரு விருந்து புறங்கே புறப்பட்டோ உன் கோயில் நின்றிங்கனே போந்தருளே சீரிய சிங்காசனத்திருந்து அன்னை உலகமலந்தாய் போத்தி சென்னங்குதன்னிலங்கை எடுத்தாய் திரள் போத்தி குன்றுகுடையா விடுத்தாய் குணம் போத்தி என்று கெடுக்கும் என் கையில் வேல் போத்தி கல்யாண நிதயே நிதயேத்தினா ஸ்ரீ வெங்கடநிவாசாய ஸ்ரீனிவாசாய மங்களம். அஸ்து ஸ்ரீ கஸ்தூரி வாசனாத்வாசிதோரசே கமலாகுச்ச கஸ்தூரி கர்ப்பவாக்கிய வக்ஷசே யாதவாத்ரி நிவாசாய சம்பத்புத்ராய மங்கலம்.
నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం.
గోత్విష్టమాలికా భక్తగంధవంశవిష్ణవే విష్ణుచిత్తధనూజాయ గోధాయై నిత్యమంగళం. శ్రీపతిర్వేదితాత్మికే వితర్యాయ మహాప్రాజ్ఞే భాష్యకారాయ మంగళం. మంగళాశాసనదేవాచార్య పురోగమేః సమస్త పరివారాయ సర్వ దివ్య మంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణ నమః. బోల్ గోపాల కృష్ణ భగవాన్ కి, గోవిందా గోవిందా. ప్రాతకాలే ధనుర్మాసమహోత్సవానాం దేవ్యాः మంగళనీరాజ మాశాంతకులగోత్రోద్భవస్య రవికుమార్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య స్వప్న నామధేయస్య సహ పదుపులేడు గోత్రోద్భవస్య వీరభద్రరావు నామధేయస్య ధర్మపత్ని సత్యావతి నామధేయ సహ కుటుంబానాం సహ శ్రీమాన్ శ్రీమతః నాగులగోత్రోద్భవస్య భాస్కర నామధేయస్య సీతా మహాలక్ష్మీ నామధేయస్య సహ కుటుంబానాం సహ శ్రీమాన్ శ్రీమతః నామధేయః గోసనాం సహ శ్రీమాన్ శ్రీమతః పసుపులేడు గోత్రోద్భవస్య శ్రీనివాసరావు ధర్మపత్ని పద్మావతి నామధేయ సహ కుటుంబానాం ఆలగోత్రోద్భవస్య నామధేయ సహ కుటుంబానాం సహ గోత్రోద్భవస్య సూర్య శ్రీనివాస నామధేయస్య స్వరాజ్యలక్ష్మీ నామధేయ సహ కుటుంబానాం పైడిపాలగోత్రోద్భవస్య కేశవరావు నామధేయస్య చిట్టమ్మ నామధేయ సహ కుటుంబానాం సహ పున్నోలగోత్రోద్భవస్య వేణుగోపాల్ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని సౌజన్య నామధేయ సహ அங்கப்பறை கொண்டு வார்த்தை அனுப்புதுவை பைந்தமிழ் பட்டமிழ கோதை உண்ணா தமிழ் மாலை முப்பதும் தப்பாமே. செங்கத்திருமுகத்து செல்வ திருமாலால் எங்கம் திருவருள் வெத்தையும் பெருவரும்பாவாய். திங்கள் திருமுகத்து செய்யார் சித்திரை இங்கே அங்கப்பறை கொண்டு வார்த்தை அனுப்புதுவை பைந்தமிழ தந்தரையால் பட்டமிழான் கோதை கொண்டா செங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே. ஈரெண்டு மால்வரைத்தோல் செங்கந்திருமுகத்து செல்வ திருமாலால் எங்கம் திருவருள் இவ்வருவரும்பாவாய்.
పూర్వ ఫల్గుణ్యా
తులసీకాననోద్భవా
తులసీకాననోద్భవ
పాండ్యే విశ్వంభరాం గోదా
పాండ్యే విశ్వంభరాం గోదా
వందే శ్రీరంగనాయకి
వందే శ్రీరంగనాయకి.
కర్కటే పూర్వ ఫల్గుణ్యా
కర్కటే పూర్వ ఫల్గుణ్యా
తులసీకాననోద్భవా
తులసీకాననోద్భవ
పాండ్యే విశ్వంభరాం గోదా
పాండ్యే విశ్వంభరాం గోదా
వందే శ్రీరంగనాయకి
వందే శ్రీరంగనాయకి.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
లోపల ఉన్నటువంటి స్వామి బయటకు వేంచేసి సింహాసనాన్ని అధిష్ఠించినటువంటి రోజుగా చెప్తారు. మరి ఈ సింహాసనం ప్రవచనం చాలా వైభవంగా ప్రతి ఒక్క చోట కూడా ఎంతో వైభవంగా ప్రతి సంవత్సరం కూడా చాలా అద్భుతంగా చేస్తారు. ఈ రోజున బయట ఉన్నటువంటి గోపికలు గోదా సమూహం మొత్తం కూడా ఆ యొక్క స్వామిని కీర్తిస్తూ మారిమలై ముழంగిల్ మన్నింకిరంగిరంగుం. మారి అంటే వాన. వర్షాకాలంలో పర్వత గుహలో నిద్రిస్తున్నటువంటి సింహం ఒక్కసారిగా నిద్రలేచి తన యొక్క ఒంటిని సాగదీసి విరుచుకొని గుగురుపాటుగా ఒళ్ళు దులుపుకొని చాలా శౌర్యంగా చూస్తూ గంభీరంగా గర్జిస్తూ వచ్చినట్లుగానే ఆ యొక్క స్వామిని ఈ విధంగా కీర్తిస్తుంది. స్వామి లోపట ఉన్నటువంటి ఓ స్వామి, నీవు బయటికి ఎట్లా రావాలి అంటే వర్షాకాలంలో పర్వత గుహలో వెచ్చగా నిద్రిస్తున్నటువంటి సింహము, సింహము శౌర్యానికి ప్రతీక, ధైర్యానికి ప్రతీక, రాజసానికి ప్రతీక అని చెప్పి మన వాళ్ళందరికీ తెలుసు. అట్లాంటి రాజు అయినటువంటి సింహము వర్షాకాలంలో పర్వత గుహలో నిద్రిస్తుంది. ఆ సింహాన్ని నిద్ర లేపడానికి ఎవ్వరూ కూడా ప్రయత్నం చేయరు. కాలం నిద్ర లేపాల్సిందే. కాలం నిద్ర లేపితేనే ఆ సింహం నిద్ర లేపుతుందన్నమాట. ఒక మనిషి ప్రత్యేకంగా వెళ్ళి ఆ యొక్క సింహాన్ని నిద్ర లేపినటువంటి దాఖలాలు ఇప్పటి వరకు కూడా లేవు. నిద్రిస్తున్నటువంటి సింహం కాలమే నిద్ర లేపాలి కాబట్టి ఆ యొక్క సింహంతో కీర్తిస్తూ పర్వత గుహలో నిద్రిస్తున్నటువంటి సింహం ఒక్కసారిగా నిద్ర లేచి లేవగానే ఒళ్ళు సాగదీసి విరుచుకొని అటు ఇటు చూసి గుగురుపాటుగా ఒళ్ళు దులుపుకొని, ఒళ్ళు దులుపుకోగానే తన మీద ఉన్నటువంటి జూలు ఏ విధంగా అయితే నిక్కబొడుచుకొని గుగురుపాటుగా ఒళ్ళు దులుపుకొని శౌర్యంగా చూస్తూ గంభీరంగా గర్జిస్తూ ఆ యొక్క సింహం గర్జన గంభీరంగా గర్జిస్తూ వచ్చినట్లుగానే అతసి పుష్పము వలె నల్లని మేనితో నిగనిగా మెరుస్తున్నటువంటి ఓ కృష్ణయ్య, ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ అతసి పుష్పాలని చెప్పి ఉంటాయి. అతసి పుష్పం వలె నల్లని మేనితో నిగనిగా మెరుస్తున్నటువంటి ఓ కృష్ణయ్య, శయన మందిరం నుండి బయలుదేరి కొత్త రకమైనటువంటి దివ్య సింహాసనాన్ని అధిష్ఠించి మా యొక్క విన్నపాలు విని అనుగ్రహించు. అప్పుడే కదా నీ దయతోటి మా వ్రతం తప్పకుండా ఫలిస్తోంది అని చెప్పి లోపల ఉన్నటువంటి స్వామి ఈ రోజున బయటకు వచ్చి సింహాసనాన్ని అధిష్ఠించారనమాట. అప్పుడు స్వామి సింహాసనాన్ని అధిష్ఠించినటువంటి తర్వాత మనమందరం కూడా చేయాల్సినటువంటి పని ఏమిటంటే, స్వామి బయటకు వచ్చి సింహాసనం మీద కూర్చున్నారు, మనమంతా కలిసి మంగళము పాడాలి స్వామికి. ఆ యొక్క మంగళము పాడేటటువంటి కార్యక్రమం రేపే కాబట్టి మరి అటువంటి మంగళం పాడడానికి, ఆ స్వామికి మంగళం ఇవ్వడానికి మనమంతా కూడా కలిసి రేపు ఉదయం స్వామికి మంగళ నీరాజనాన్ని పాడతాం. కాబట్టి మరి రేపటి రోజున మంగళం పాడేటటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క స్వామికి మంగళం పాడటానికి దీపాల అలంకరణ సేవ కార్యక్రమం ఉంటుంది. మరి ప్రతి ఒక్కరు కూడా రేపు వచ్చేటప్పుడు కొంచెం నూనె వత్తులు తెచ్చుకున్నట్లయితే మీ స్వహస్తములతోటి మీరే దీపాలు వెలిగించి స్వామికి మంగళం పాడవచ్చు. ఒక చిన్న పిల్లవాడికి దిష్టి తగిలితే తన యొక్క తల్లి ఏ విధమైనటువంటి తపన పడుతూ ఆ యొక్క పిల్లవాడికి ఎటువంటి దిష్టి తగలకుండా ఉండడానికి ఆ తల్లి ఎన్ని ప్రయత్నాలు చేస్తుంది. అట్లానే ఆ యొక్క భగవంతుడికి మరి ఎప్పుడు ఎవరి కళ్ళు పడతాయో తెలియదు కదా. అటువంటి ఆ యొక్క భగవంతుడికి మనమంతా కలిసి స్వామికి మంగళకరమైనటువంటి మంగళ నీరాజనాన్ని సమర్పణ చేద్దాము. కాబట్టి ప్రతి ఒక్కరూ రేపు విశేషంగా కలిసి వచ్చినటువంటిది ఏమిటంటే పుబ్బా నక్షత్రము. పుబ్బా నక్షత్రము రేపు విశేషంగా మనకుంది. పుబ్బా నక్షత్రం అంటే ఎవరి నక్షత్రము? గోదా అమ్మవారి నక్షత్రము. ఇది ప్రతిసారి ఈ నక్షత్రం రాదు. కావస్తే మీరు మళ్ళీ 2025కి వెళ్ళి చూడండి, 2024కి వెళ్ళి చూడండి, 2023లో చూడండి, 2022లో చూడండి. ఈ పుబ్బా నక్షత్రం అనేది అమ్మవారి నక్షత్రం కాబట్టి పుట్టినరోజులు భగవంతుడికి ఏ విధంగా చేస్తారంటే నక్షత్రాల ప్రకారంగా చేస్తారు. మనమైతే డేట్ల ప్రకారంగా చేసుకుంటాము. సరే, తెలిసినటువంటి వారు నక్షత్రాల ప్రకారంగా చేసుకుంటారు. అదే సుగమము. భగవంతుడు కూడా నక్షత్రాల ప్రకారంగానే ఆ యొక్క ఉత్సవాలు చేస్తారు. కాబట్టి రేపు పుబ్బా నక్షత్రం అనేటటువంటిది అమ్మవారి నక్షత్రము. దీపాలంకరణకి పుబ్బా నక్షత్రానికి చాలా అవినాభావ సంబంధం ఉన్నది. కాబట్టి మనం ఆ యొక్క పుబ్బా నక్షత్రం రోజున మనమందరం చెప్పుకున్నాం, శ్రావణ మాసంలో పుబ్బా నక్షత్రం రోజున అమ్మవారి యొక్క పుట్టినరోజు. అట్లానే మరి ఈ నెలలో పుబ్బా నక్షత్రము రేపు వచ్చింది కాబట్టి పుబ్బా నక్షత్రము ఆ యొక్క దీపాలంకరణ సేవ కలిసి రావడం అనేది మనందరి పుణ్యము అని భావన చేసుకోవాలి. కాబట్టి ఇటువంటి మహత్తరమైనటువంటి యొక్క పుబ్బా నక్షత్రంలో ప్రతి ఒక్కరు కూడా మరి ధైర్యము, శక్తిని సూచించేటటువంటి వస్త్రము కాషాయము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అకుంఠితమైనటువంటి దీక్షతోటి కాషాయపు వస్త్రములు ధరించి, ఆరెంజ్ కాషాయపు వస్త్రాలు ధరించి ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క దీపాన్ని వెలిగించి ఆ దీపం ఏదో మట్టి ప్రమిద, వత్తి, అగ్గిపెట్టె అనే భావన కాకుండా వెలిగించేటటువంటి ప్రతి ఒక్క దీపము కూడా జ్ఞాన దీపముగా మనమందరం కూడా భావన చేసి ఆ దీపం వెలిగించి అమ్మవారి యొక్క సన్నిధిలో అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుదాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాము. ఇంకా ధనుర్మాసం కూడా అయిపోవచ్చింది. ఇంకా ఖచ్చితంగా 24 అంటే ఇంకొక 6 పాసురాలు, అంటే ఖచ్చితంగా వారం ఉంది మనకి. వారం కూడా కాస్త ఓపిక పట్టినట్లయితే ధనుర్మాసం కూడా అయిపోతుంది. కాబట్టి వారం రోజులు కూడా ఎవరు మిస్ కాకుండా, ఇంకా రానటువంటి వాళ్ళు ఉన్నా కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొని కనీసం ఒక్కరోజు కూడా పాల్గొన్నా, రేపు ఒక్కరోజు కూడా పాల్గొన్నా ధనుర్మాసం చేసినటువంటి ఫలితం వస్తుందని మనకి.